హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అయితే రైతులకు గుడ్ న్యూస్ అందించింది ఫ్రెండ్స్. అదేంటంటే పంతొమ్మిదవ విడత కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి అయితే డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఆ తారీఖు ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారో, అకౌంట్లో ఎంత జమ చేయబోతున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు గుడ్ న్యూస్. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిదవ విడత నిధులు విడుదలకు ముహూర్తం ఖరారైంది. ప్రధాని నరేంద్ర మోడీ ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిదవ విడత నిధులైతే విడుదల చేయనున్నారు. అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు ఫ్రెండ్స్ విడుదలైతే చేయబోతున్నారు. ప్రధానమంత్రి కిసాన్ యోజన, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద కేంద్ర ప్రభుత్వం ఏటా ఆరు వేలను అర్హులైన రైతుల ఖాతాలో జమ చేస్తుంది. ఈ సొమ్మును రెండు వేలు చొప్పున మూడు విడతలుగా విడుదల చేస్తున్నారు. ఈ విధంగా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేలు అర్హులైన రైతుల ఖాతాలో జమ చేస్తుంది. ఈ పథకం యొక్క నిబంధనల ప్రకారం కుటుంబంలో ఒక సభ్యుడు మాత్రమే దాని ప్రయోజనాన్ని పొందుతారు. అంటే కృపు కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే ఒక్కరికి మాత్రమే ఈ పిఎం కిసాన్ అయితే డబ్బులు అయితే పడతాయి. అంటే భార్యాభర్తలు ఇద్దరు పేరు మీద వ్యవసాయ భూమి ఉన్నప్పటికీ ఒకరికి మాత్రమే పథకం ప్రయోజనం పొందుతారు. అంటే మొత్తం కుటుంబంలో ఎవరో ఒకరికి ఈ పథకం ప్రయోజనం అయితే అందుతుంది. అంటే మీ ఇంట్లో ఎంతమంది ఉన్నా, ఎంతమంది పేర్ల మీద పొలాలు ఉన్నా సరే వాళ్ళందరికీ కాకుండా ఒకరికి మాత్రమే ఈ కేంద్ర ప్రభుత్వం అయితే అమౌంట్ని అయితే అకౌంట్లో జమ చేస్తుంది. అయితే ఈ పథకం నిధులు ఖాతాలో జమ అయితే వెంటనే లింక్ చేసిన మొబైల్ నెంబర్ను సందేశాలు వస్తాయి. అంటే ఎవరికైతే అకౌంట్లో వేస్తారో వాళ్ళందరికీ మొబైల్ నెంబర్ అయితే అకౌంట్లో రావడం జరుగుతుంది. సో ఇంకా చూసుకున్నట్లయితే చాలామందికి దీని ద్వారానే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు తమ అకౌంట్లో జమ అయిన సంగతి తెలిసిందే. ఇలా మెసేజ్లు పొందలేని వారికి వారి ఖాతాల్లో డబ్బులు జమ అయిన సంగతి తెలుసుకోవడానికి బ్యాంకులను సంప్రదించడం కానీ, పిఎం కిసాన్ వెబ్సైట్లో చెక్ చేయడం కానీ చేయాలి. అయితే పిఎం కిసాన్ సమ్మాన్ కింద రిజిస్టర్ చేసుకున్న రైతులకు ఈకేవైసీ తప్పనిసరని ప్రభుత్వం తెలిపింది. ఈ ఈకేవైసీ జత చేయని వారు ఈ పోర్టల్లో ఓటీపీ ఆధారిత ఈకేవైసీ చేసుకోవచ్చని, లేదా బయోమెట్రిక్ ఆధారిత ఈకేవైసీ కోసం సమీప సిఎస్సి కేంద్రాలకు సంప్రదించవచ్చని పేర్కొంది. పిఎం కిసాన్ నిధులు సంబంధించిన స్టేటస్ ఎలా చెక్ చెక్ చేసుకోవాలంటే PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన నిధులు విడుదల చేసిన తర్వాత బ్యాంక్ అకౌంట్ను చెక్ చేసుకోవడం ద్వారా తెలుసుకోవచ్చు. అయితే ఆన్లైన్లో కూడా పిఎం కిసాన్ డబ్బులు అకౌంట్లో పడ్డాయా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. సో ఎలా చెక్ చేసుకోవాలని చూసుకున్నట్లయితే, ఇందుకోసం ముందుగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఆధారిత వెబ్సైట్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. దాన్ని క్లిక్ చేయగానే అక్కడ స్టేటస్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. అనంతరం రిజిస్ట్రేషన్ నెంబర్ను ఎంటర్ చేయాలి. దీంతో మీరు లింక్ చేసిన మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. తర్వాత స్క్రీన్పై పిఎం కిసాన్ ఇన్స్టాల్మెంట్ స్టేటస్ కనిపిస్తుంది. అక్కడే ఈకేవైసీని సంబంధించిన సమాచారం కూడా అందుబాటులో ఉంటుంది. ఇక పిఎం కిసాన్ లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలో చూసుకున్నట్లయితే, ఇందుకోసం ముందుగా పిఎం సమ్మాన్ అదే వెబ్సైట్ని అయితే ఓపెన్ చేసి బెనిఫిషరీ లిస్ట్ ట్యాబ్పై ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. అక్కడ రాష్ట్రం, జిల్లా, ఉపజిల్లా, మండలం, గ్రామం వివరాలను డ్రాప్ డౌన్ నుంచి ఎంపిక చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అనంతరం గెట్ రిపోర్ట్ ట్యాబ్పై క్లిక్ చేయండి. అక్కడ గ్రామాల వారీగా లబ్ధిదారులు జాబితా వస్తుంది. అందులో మీ పేరుంటే లేదా తెలుసుకోవచ్చు. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి సంబంధించి ఏమైనా సందేహాలుంటే మీరు చేయవలసిన హెల్ప్ లైన్ నెంబర్ వచ్చి one double five two six one. So ఈ నెంబర్కి అయితే కాల్ చేసి మీకు ఏమన్నా మీరు అర్హత కలిగి ఉన్నా కూడా మీకైతే అకౌంట్లో జమ చేయకపోతే ఈ నెంబర్కి కాల్ చేసి మీరు ఫిర్యాదు అయితే చేయొచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు అయితే ఈ సన్మాన్ కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిదవ విడత అయితే అకౌంట్లో అయితే జమ చేయబోతున్నారు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ని ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you for watching.